బ్రెస్ట్ cancer ఎందుకు వస్తుందో తెలిస్తే దాన్ని ఆపే ప్రయత్నం ఎప్పుడో చేస్తుండే వాళ్ళము. Because మన దేశంలో బ్రెస్ట్ cancer పుట్టగొడుగుల కన్నా ఎక్కువగా పెరిగిపోతుంది. ఎందుకు ఇంత పెరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది మన స్త్రీలకి, ఎందుకు చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కూడా ఇంత బ్రెస్ట్ cancer ఇన్ని కేసెస్ చూస్తున్నాము అనేది మాకు అర్థం కావట్లేదు. సో బ్రెస్ట్ cancer రాకుండా ఏదన్నా ఈజీ ఆప్షన్ చెప్పండి అంటే అది చెప్పే పరిస్థితిలో నేను లేను. Because మా డాక్టర్స్కి కూడా అర్థం కావట్లేదు ఎందుకు మన భారతదేశంలో ఇంత చిన్న వయసులో ఇంతమందికి రొమ్ము cancer వస్తుంది అని. బట్ ఖచ్చితంగా తెలిసిన విషయం ఏంటి అంటే, ఎవరికైతే ప్రెగ్నెన్సీస్ లేట్ వయసులో వస్తుందో, 30, 33, 34, 35 ఇలాంటి వయసులో ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళల్లో, లేదా బ్రెస్ట్ ఫీడింగ్ చేయని వాళ్ళల్లో, లేదా చాలా తక్కువ బ్రెస్ట్ ఫీడ్ చేసే లేడీస్లో బ్రెస్ట్ cancer ఎక్కువ చూస్తాము. ఇది ఎప్పటి నుంచో తెలిసిన విషయం. కొత్తగా ఏం కనుక్కుంటున్నాము అంటే, మన ఒంట్లో ఉండే కొవ్వుకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి డైరెక్ట్ లింక్ ఉంది. అండ్ ఒకప్పుడు లావుగా ఉంటే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, లావుగా ఉంటే క్యాన్సర్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పేవాళ్ళము. బట్ ఇప్పుడు ఖచ్చితంగా క్లియర్గా చెప్పగలము that obesity అంటే మన బాడీలో ఉండే కొవ్వు కంటెంట్కి, ఎస్పెషలీ అప్పర్ బాడీ అండ్ పొట్ట ఏరియాలో కొవ్వు ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్రెస్ట్ cancer రిస్క్ ఎక్కువగా ఉంటుంది. Because ఈ కొవ్వులో నుంచి వచ్చే హార్మోన్స్ అనేవి, కొవ్వులో నుంచి కూడా ఈస్ట్రోన్ అనే ఒక టైప్ ఆఫ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది ఓన్లీ బాడీ కొవ్వు కొలెస్ట్రాల్ నుంచి వస్తుంది. అండ్ ఇలాంటి హార్మోన్ మూలంగా చాలా రకాల క్యాన్సర్స్ ఎక్కువగా వస్తాయి. అందులో ఫస్ట్ ఉండేది బ్రెస్ట్. సో బ్రెస్ట్ cancer రావడానికి మాకు తెలిసిన కారణాలు ప్రెగ్నెన్సీ లేకపోవడము, పిల్లలకి పాలు ఇవ్వకపోవడము అండ్ లావుగా ఉండడము. వీటితో పాటు ప్రతి 10 మందిలో ఒక బ్రెస్ట్ cancer పేషెంట్కి we see that వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంది. వాళ్ళ ఫ్యామిలీలో బ్రెస్ట్ cancer కానీ, పురుషుల్లో ప్రాస్టేట్ cancer కానీ, ప్యాంక్రియాస్ cancer కానీ, ఓవరీస్ అంటే అండాశయాల cancer కానీ, ఇలాంటి క్యాన్సర్స్ ఉండటం జరుగుతుంది. అండ్ ఇలా ఫ్యామిలీలో క్యాన్సర్స్ ఉంటే మటుకు, అంటే బ్లడ్ cancer, సర్విక్స్ cancer అలాంటివి కాదు, నేను చెప్పిన లాంటి క్యాన్సర్స్, పేగు cancer, stomach cancer, kidney cancer, ఇలాంటి క్యాన్సర్స్ ఉన్న ఫ్యామిలీలో వంశ పారంపర్యంగా వీళ్ళకి cancer వచ్చే గుణం ఉండొచ్చు. దీన్ని cancer జీన్ అంటాము. సో ఇలాంటి cancer జీన్ కానీ మీ ఫ్యామిలీలో ఉంటే, మీ అమ్మ వైపు కానీ నాన్న వైపు కానీ క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటే ఈ cancer జీన్ మీ ఫ్యామిలీలో రన్ అవుతుండొచ్చు. హెరిడిటరీ క్యాన్సర్స్ అంటాము. ఈ cancer జీన్ కానీ మీ అమ్మ వైపు నుంచి ఆర్ నాన్న వైపు నుంచి మీకు కానీ వచ్చి ఉంటే మీకు cancer వచ్చే రిస్క్ ఎక్కువ. కొంతమంది cancer పేషెంట్స్ వస్తారు, ఫ్యామిలీ హిస్టరీ అడిగినప్పుడు అవును మా అక్కకి cancer ఉండింది ఆర్ మా అమ్మ సిస్టర్కి cancer ఉండింది అంటే క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళ ఫ్యామిలీలో cancer జీన్ రన్ అవుతుంది, అందుకే ఇంతమందికి cancer ఉంది. మరి మీరు ఇన్నేళ్ళు ఏం చేశారు, ముందు ఎందుకు వచ్చి కనుక్కోలేదు, ఈ cancer జీన్ ఉందో లేదో కనుక్కునే వాళ్ళం కదా అంటే ఆహా అలాంటిది ఒకటి ఉంటుందని మాకు తెలియదు అంటారు. సో హెరిడిటరీ క్యాన్సర్స్ అంటే ఫ్యామిలీలో చాలామందికి క్యాన్సర్స్ ఉంటే మీకు వచ్చేది ఉందా, మీకు ఈ cancer జీన్ ఉందా అని ముందే ఒక బ్లడ్ టెస్ట్లో కనుక్కోవచ్చు. ఉంది అంటే దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకోవచ్చు. లేదు అంటే మీరు ప్రశాంతంగా అందరికీ మళ్ళీ 2 ఏళ్ళకు ఒకసారి మ్యామోగ్రామ్ చేసుకోవచ్చు. So bottom line, breast cancer రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మిమ్మల్ని మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రతి నెల పీరియడ్ అయిపోయిన last day self breast examination చేసుకుంటూ ఉండండి. Because మీకు ఏ వయసులో ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎంతమంది పిల్లలు పుట్టారు, వాళ్ళకి ఎన్ని నెలలు మీరు పాలిచ్చారు అనేది ఇప్పుడు మీ కంట్రోల్లో లేదు. అయ్యో నాకు ఒక్కళ్ళే పుట్టారు, వాళ్ళకి నేను పాలు ఇవ్వలేదు అని ఇప్పుడు మీరు చింతిస్తే జరిగేదేం లేదు, దాన్ని మీరు మార్చలేరు. సో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఈ cancer జీన్ ఉందో లేదో బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఫ్యామిలీ హిస్టరీ లేకపోతే ప్రతి నెల ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. 45 దాటితే 2 ఏళ్ళకు ఒకసారి మ్యామోగ్రామ్ చేయించుకోండి. ఏ వయసులో ఉన్నా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మీరు ఒబీస్గా ఉంటే, ఓవర్ వెయిట్ ఉన్నా, ఒబీసిటీ ఉన్నా ముందు దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఒబీసిటీ ఉన్నా దాన్ని అలా దాన్ని పట్టించుకోకుండా వదిలేసి ఈ మ్యామోగ్రామ్లు 2 ఏళ్ళకు ఒకసారి చేసుకుంటే మటుకు సరిపోదు. సో బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడం is extremely important.